ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ ఏటిలోని కెరటాలు రచయిత శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారు పెద్దన్నయ్య శ్రీపతి శర్మ హైదరాబాదులో ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ఆఫీసరు చిన్నయ్య భాస్కర శర్మ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో అసిస్టెంట్ మేనేజరు ఇద్దరూ హైదరాబాదులో ఖరీదైన ఇళ్లు కట్టుకుని స్థిరపడ్డారు భాస్కరన్నయ్య ఇల్లు అద్దెకిచ్చి ఉద్యోగరీత్యా ముంబైలో ఉంటున్నాడు మూడోవాణ్ణి నేను నా పేరు అనంత శర్మ రాజోలు దగ్గర కడలి గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ టీచర్ని దానికి తోడు చుట్టుపక్కల గ్రామాల్లో పౌరోహిత్యం కూడా చేయిస్తుంటాను బాల్యం నుండి రాజోలు మొగలి కుదురు రాజమండ్రి పరిసరాల్లోనే జీవితం గడుపుతున్న నాకు చిన్నప్పటి నుంచి అన్నయ్యల్లా బస్తీల్లో మంచి ఉద్యోగం చేస్తూ ఉండేది కానీ మా నాన్నే నా ఆశ అడి ఆశ చేశాడు అన్నయ్యలిద్దరికీ నాకు వయసులో పన్నెండేళ్ల వ్యత్యాసం ఉండేది వాళ్ళిద్దరికీ చదువులైపోయాయి అప్పుడు నాకు ఏడేళ్లు పెద్దన్నయ్యకి ఉద్యోగం వచ్చింది ఆ సమయంలో నాన్నకి గుండెపోటు రావటంతో హైదరాబాద్ తీసుకెళ్లి బైపాస్ సర్జరీ చేయించుకొచ్చారు అన్నయ్యలు ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్లతో పాటు నాన్నకి పరిచయస్తులు వచ్చి పలకరించి వెళ్తున్న క్రమంలో ఆ రోజు ఆ ఊరి గ్రామ సర్పంచ్ మరో ఇద్దరు పెద్ద మనుషులు వచ్చి నాన్నని పరామర్శించి పంతులుగారు మీ పెద్ద పిల్లలిద్దరినీ బాగా చదివించారు ఇద్దరూ పట్టణాలకు వెళ్ళిపోయారు మీకు వయసుతో పాటు ఆరోగ్యము సహకరించటం లేదు ఎన్నాళ్లలా మీరు తిరిగి పౌరోహిత్యపు పనులు చేయించలేరు రాబోయే రోజుల్లో మా ఓళ్లలో మంచి చెడు కార్యక్రమాలు జరిపించేదెవరు కనీసం మీ మూడో అబ్బాయినైనా ఈ వృత్తిలో పెట్టండి అని వాళ్ళు అడిగినప్పుడు నాన్న కాదనలేకపోయాడు పౌరోహిత్యం తనతోనే అంతరించిపోవడం ఇష్టం లేని నాన్న అన్నయ్యలతో తన మనసులోని అభిప్రాయం చెప్పాడు నాన్న అనంతాన్ని డిగ్రీ వరకైనా చదవనివ్వండి ఆ తర్వాత వేదం చదువుకుంటాడు అన్నాడు శ్రీపతి కాలం మారుతోంది నాన్న చదువు లేకుండా వేదాన్నే నమ్ముకుంటే జీవితం సాగుతుందా అన్నాడు భాస్కరం నాన్న వాళ్ళిద్దరికీ అడ్డు చెబుతూ నేను ఇదే పౌరోహిత్యం మీద నాలుగెకరాల పొలం రెండెకరాల కొబ్బరి తోట ఏర్పరిచి మీ ఇద్దరిని చదివించలేదా మీ అక్కయ్యకి పెళ్లి చెయ్యలేదా మనం పద్ధతిగా ఉన్నంత వరకు పౌరోహిత్యం పాడికొండలాంటిది మీరన్నట్టు అనంతానికి డిగ్రీ వరకు చెప్పిస్తే తర్వాత వాడికి ఉండబుద్ధి అవుతుందా తరతరాలుగా ఈ వృత్తినే నమ్ముకున్నాం ఇవాళ ఏదో నాలుగు అక్షరం మొక్కలు చదువుకున్నామని ఇన్నేళ్ళు అన్నం పెట్టిన వృత్తికి అన్యాయం చేసి వదిలిపెట్టి కృతజ్ఞులుగా మారటం సభ్యత కాదు అనంతం వేదం చదువుకుని పౌరోహిత్యాన్ని కొనసాగిస్తాడంతే అన్నాడు నాన్నక్కరా ఖండీగా మాటకి ఎదురు చెప్పే సాహసం చెయ్యలేదు అన్నయ్యలు మరుసటి నెలలోనే నాకు ఉపనయనం జరిపించి కొవ్వూరులో గాయత్రి పాఠశాలలో చేర్పించాడు నాన్న అప్పటి నుంచి నాకు పద్నాలుగేళ్ళు వచ్చేదాకా వేద పాఠోపాసన చేసి బయటపడ్డాను అప్పటికి నాన్న ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉండటంతో ఆయన చేయించే పురోహితపు బాధ్యత నాపై పడ్డది పొలాల నుంచి వచ్చే ధాన్యం మా ఇంటి అవసరాల కన్నా ఎక్కువగానే ఉండేది కొబ్బరి తోటపై వచ్చే ఆదాయం అదనమే అన్నయ్యలిద్దరికీ పెళ్లిళ్ళైపోయాయి నేను పల్లెటూళ్ళ పౌరోహిత్యానికి అలవాటు పడిపోయాను ఒక మోపెడ్ కొనుక్కున్నాను పెద్దన్నయ్య ఇంటికొచ్చినప్పుడు నాతో ప్రైవేటుగా పదో తరగతి పరీక్షకి కట్టించి పాస్ చేయించాడు ఆదాయానికి అలవాటు పడ్డ నాకు చదువు మీద మక్కువ అంతగా ఉండేది కాదు నాకు ఇరవై వచ్చాయి మా ఇంటి పరిస్థితులకు అనుగుణంగా ఉండే తెలిసిన సంబంధాన్ని చూసి నాన్నే నా పెళ్లి తులసితో జరిపించాడు ఆమె అమ్మతో మా ఇంటి పరిస్థితుల్ని అనుసరించుకుని నడుచుకునేది అన్నయ్యలంత వైభవం నాకు లేకపోయినా దేనికి దేహి అని ఇతరుల్ని ముఖ్యంగా అన్నయ్యల ముందు చెయ్యి జాపే అవసరం ఉండేది కాదు నాకు పెళ్లైన రెండో సంవత్సరం నాన్నకి మరోసారి గుండెపోటు వచ్చి నిద్రలోనే కన్ను మూశాడు కర్మకాండలయ్యాక పెద్దన్నయ్య నాతో టీచర్ ట్రైనింగ్లో సీటిప్పిస్తాను చదువుకోమన్నాడు ఇన్నేళ్ళు లేని చదువు ఇప్పుడు నాకెందుకన్నయ్యా అన్నాను కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు ఏదో నాకు అవకాశం ఉంది మాతో పాటు నీకు నాన్న చదువు చెప్పించి ఉంటే నీ పరిస్థితి మరోలా ఉండేది ఆ భావన నీకు కలగకూడదనే కులవృత్తితో పాటు ఓ ఉద్యోగము ఉంటే గౌరవంగా భరోసాగా ఉంటుంది అన్నాడు అన్నయ్య మాట తోసిపుచ్చలేక టీచర్ ట్రైనింగ్ పూర్తి చేశాను అన్నయ్య పలుకుబడితో మొగలి కుదురులోనే పోస్టింగ్ ఇప్పించాడు ఆ రోజు అన్నయ్య చెప్పిన మాటల విలువ కొన్నేళ్ల తర్వాత బోధపడ్డది కాలం మారుతున్న కొద్దీ పల్లెటూళ్ల మీద పట్టపు పోకడలు విదేశీ వ్యామోహాలు వచ్చి వాలిపోవడంతో ప్రజల్లో అస్థికత్వం స్థానాన్ని నాస్తికత్వం ఆక్రమించసాగింది ఇంటింట టీవీ ఇంటర్నెట్లు వైఫైలు చేతుల్లో స్మార్ట్ ఫోన్లు నాగరికత పేరుతో వచ్చేశాయి అంతా ఆన్లైన్ మయమే తినే తిండి తొడిగే బట్ట ఆఖరికి కాలికి తొడిగే చెప్పులు కూడా ఆన్లైన్లో వెతుక్కుని ఇంటికి వస్తుంటే భరించలేని బద్దకం అంటువ్యాధిలా వ్యాపిస్తోందనిపిస్తోంది ఆ టెక్నాలజీ ప్రభావం నేను చేయిస్తున్న పౌరోహిత్యం మీద పడింది స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి పొల్లుపోని మంత్రాలతో క్రతువులు వ్రతాలు వాళ్లే చేయించేసుకుంటున్నారు నాయి బ్రాహ్మణులు కమ్మగా వినిపించే నాదస్వరం యూట్యూబ్లో దూరి వారి స్వరాన్ని నొక్కేస్తోంది పూజా పునస్కారాలు నోములు వ్రతాలు వారం వర్జాలు రోజువారీ జాతకాలు చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్లలోకొచ్చి నాలాంటి వాడి అవసరం కూడా అనవసరం అనుకుంటున్న రోజులు వచ్చేసాయి పాత తరాన్ని పక్కకి పెట్టి వింత పోకడల కొత్త తరం మారుమూల పల్లెటూళ్లలో సైతం వేళ్ళూనుకోవడంతో నాకి స్కూల్ టీచర్ ఉద్యోగం లేకపోతే పది రూపాయలకు కూడా అగచాట్లు పడాల్సి వచ్చేదని అన్నయ్యకి మనసులోనే జోహార్లు అప్ అర్పించేవాణ్ణి పొలాల మీద కొబ్బరి తోటల మీద వచ్చే ఆదాయాన్ని అన్నయ్యలిద్దరికీ వాటా ప్రకారం పంపేవాణ్ణి మొదట్లో వాళ్ళు కానీ నా బలవంతం మీద తీసుకుంటున్నారు అన్నయ్యలు మన వాళ్ళైనంత మాత్రాన వదినలు మనలో కలిసిపోతారా అదీగాక నాన్న ఆస్తి అంతా నేనొక్కడిని అనుభవిస్తున్నానన్న అపప్రద అంటకుండా ఉండాలన్న అభిమతంతో వాళ్లకి ఆ డబ్బుతో అవసరం లేకున్నా నా తృప్తి కోసం పంపుతూనే ఉన్నాను నా అబ్దీకానికి ప్రతి సంవత్సరం అన్నయ్యలిద్దరూ కుటుంబాలతో వచ్చి పది రోజులు గడిపి వెళ్లటం ఆనవాయితీగా వస్తోంది గత నాలుగేళ్లుగా వర్షాభావం వల్ల పొలంలో పంటంతా ఎండిపోయింది ఈ సంవత్సరం తొలకరి కంటే ముందే వానలు మొదలయ్యాయి ఆమెతోత్సాహంతో అప్పు చేసి మరీ నాట్లు వేయించాను గతంలో కంటే పంట బాగా పెరగడంతో అప్పులు తీర్చేయొచ్చన్న ధైర్యం ఏర్పడ్డది నా పెద్ద కూతురు రమ్యకి పద్దెనిమిదేళ్లొచ్చాయి రాజోలులో డిగ్రీ చదువుతోంది అనుకోకుండా తెలిసిన వాళ్ల ద్వారా ఈ మధ్య ఓ పెళ్లి సంబంధం వచ్చింది అబ్బాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ రమ్యని చూసి కట్న కానుకలేమి వద్దు పెళ్లి ఘనంగా జరిపించండి చాలు అని పెద్ద మనసుతో వాళ్ళన్నారు అలాగని నా ఆర్థిక పరిస్థితి సాకుగా చూపి గుళ్ళో తాళి కట్టించలేనుగా పైగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా తెలిసిన వాళ్లే ఇన్నేళ్లు వాళ్ళెళ్లల్లో పౌరోహిత్యం చేయించి జీవిస్తూ వచ్చి ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేస్తూ కనీసం వాళ్ళని పిలవకపోతే బాగుంటుందా అలా చేస్తే ముందు అమ్మ ఒప్పుకోదు ఎంత తక్కువలో తక్కువైనా పది లక్షల దాకా కావాలి అన్నయ్యల దగ్గర డబ్బున్నా ఎలా అడగలను అన్ని లక్షలు అప్పు చేయటం నా మొహమాటానికి పడని విషయం అందుకని అన్నయ్యలకి ఆస్తిలో వాటాలిచ్చేసి నా వాటాకొచ్చే ఆస్తిలో కొబ్బరి తోట అమ్మేద్దామని ఆలోచించాను ఆ రోజు ఉన్నట్టుండి అకాల వర్షం మొదలయ్యింది రెండు రోజులు ఎడతెరిపి లేకుండా కొండపోత వర్షాలు కురిశాయి ఓ పక్క చేతికొచ్చిన పంట ఇంటికి రాకుండానే నీటి పాలయ్యింది మరోపక్క పాతపడ్డ మా ఇంటి మట్టి గోడ కాస్త కూలిపోయింది వర్షం తగ్గాక పొలానికి వెళ్లి పంటను చూసేసరికి గుండె చెరువయ్యింది ఈ ఏడాది ఏపుగా పెరిగిన పంటను చూసి నాలుగేళ్ల అనావృష్టిని తట్టుకోవచ్చని కలలు కలలుగన్న నా కలల్ని ఈ అతివృష్టి కన్నీళ్లతో తుడిచిపెట్టింది వచ్చే నెలలో నానబ్దీకానికి అన్నయ్యలిద్దరు కుటుంబాలతో వస్తారు వాళ్ళొచ్చే లోపల కూలిపోయిన ఇంటి గోడలు కట్టించాలి ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఇంటికొచ్చిన నాకు తులసి తన చేతి బంగారు గాజులు తీసి ఇచ్చి అమ్మి గోడలు కట్టించమని ధైర్యాన్నిచ్చింది ఇష్టంగానే వాటిని తీసుకుని అమ్మేసి ఇంటి చుట్టూ మట్టి గోడల స్థానంలో ఇటుక గోడలు కట్టించాను ఇద్దరు అన్నయ్యలకి ఫోన్ చేసి అబ్దీకానికి వచ్చినప్పుడు ఆస్తి పంపకాల గురించి మాట్లాడాలని చూచాయిగా చెబినేశాను ఎప్పటిలాగే నానాబ్దేకానికి అన్నయ్యలిద్దరూ కుటుంబాలతో వచ్చారు ఇల్లు బాగు చేయించి మంచి పని చేసావరా అనంత అన్నారే ఎంత ఎంతైందిరా అని ఒక్కరూ ఆడక్కపోయేసరికి చిబుక్కుమనిపించింది ఇద్దరు ఆస్తి పంపకాల విషయం ప్రస్తావిస్తారని అనుకున్నాను వాళ్ళు వచ్చిన వారం వరకు ఆ విషయం ఎవ్వరూ ఎత్తలేదు నోరు తెరిచి అడుగుదామంటే ఆత్మాభిమానం అడ్డుపడుతోంది ఆ రోజు నానాబ్దీకం ఎప్పుడూ ఆ క్రతువు మనస్ఫూర్తిగా చేసే నేను ఈసారి ఎందుకో అనాసక్తంగా అన్యమనస్కంగా చేస్తున్నట్టు అనిపించింది పెద్దన్నయ్య కొడుకు అమెరికాలో ఉంటున్నాడు చిన్నయ్య రెండో కూతురు మెడిసిన్ చదువుతోంది ఆ పోలిక నా మనసుని పెనుపోతంలో ఆక్రమించుకోవడంతో వాళ్ల ముందు నా పిల్లలు పల్లెటూరి చదువులతోనే సరిపెట్టుకోవలసి రావడాన్ని అన్వయించుకోవడం అసాధ్యం కాసాగింది రమ్యకి సంబంధం కుదిరింది పెళ్ళైనా చేద్దామంటే అందుకు సహకరించలేమో అన్న అలజడిలో నాన్న మీద కోపంతో సవ్య అపసవ్య ప్రాచీన విధులు యాంత్రికాలే అయ్యాయి ఓ పక్క నాలుగేళ్ల కరువు ఊళ్ళో అప్పులు మరోపక్క కూతురి పెళ్లి ఎదురుగా మండుతున్న హోమం గుండెల్లో మండుతున్నట్టు అనిపించసాగింది తెల్లవారితే అన్నయ్యలిద్దరూ ఊరెళ్ళిపోతారు ఆ రాత్రి అన్నయ్యలిద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడదామని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న గదిలోకి వెళ్ళాను కానీ వాళ్ళని అడగటానికి మనసొప్పక కాసేపు కూర్చొని లేచూస్తుంటే అనంత ఏమిట్రా అలా ఉన్నావు కూర్చో ఆస్తి పంపకాలు అన్నావట మా ఇద్దరికి ఇష్టం లేదురా అన్నాడు పెద్దన్నయ్య నా చెవులకు ఆ మాట పిడుగులా వినిపించింది గొంతు పెగల్చుకుని ఎందుకని అన్నాను ఆందోళనగా నీకు ఇంకో కూతురుంది మున్ముందు బోరెడు ఖర్చులు వస్తాయి ఇప్పుడే ఉన్న ఆస్తి అమ్ముకునేం చేస్తావు అన్నాడు చెన్నన్నయ్య అప్పటి సంగతి తర్వాత ముందు ఇప్పటి సంగతి చూడాలిగా ఏదో అదృష్టం కొద్దీ రమ్యకి మంచి సంబంధం వచ్చింది పిల్లలకు పెద్ద చదువులు చెప్పించలేకపోయినా కనీసం పెళ్ళైనా చెయ్యాలి కదా అన్నాను నిష్ఠూరంగా ఎందుకురా అంత ఆవేశపడుతున్నావు మాకు నాన్న చెప్పించిన చదువే మా జీవనం మాకు ఉద్యోగాలు లేకపోతే పూట గడవదు కానీ అలా కాదు తోట ఇల్లు పొలం ఉద్యోగం అన్నీ స్థిరాస్తులే కదా ఆ ఉంది ఉద్యోగం బతికి ఇచ్చడానికి బడిపంతులు ఉద్యోగం కుడి చేతికి ఎడమ చేతికి అందని పల్లెటూరి పౌరోహిత్యం ఆస్తిలో నా వాట అమ్మితే నా కూతుళ్ళ పెళ్లిళ్ళకి కూడా చాలని స్థిరాస్తి అన్నాను ఉక్రోషంగా మేమింకా బతికే ఉన్నాం కదరా నాన్న పోయిన దగ్గర నుంచి మేము వద్దంటున్నా నువ్వు పంపిస్తున్న పొలాల మీద వచ్చే ఆదాయం రమ్య పేరుతో బ్యాంకులోనే వేస్తున్నాం ఆ డబ్బంతా నీదే వాడుకో అయినా మేమేనాడైనా ఆస్తిలో వాటాలిమ్మని అడిగామా అమ్మ ఏమని అన్నామా నువ్వే అన్నీ ఊహించుకుంటున్నావు అన్నాడు పెద్దన్నయ్య ఆ డబ్బు నాదెలా అవుతుంది అనంతా నాన్న మా ఇద్దరికి మంచి చదువులు చెప్పించారు మంచి ఉద్యోగాలు వచ్చి సుఖంగా ఉంటున్నాం అంత మాత్రాన నీ కష్టం మాకు తెలియదనుకోకు ఇన్నేళ్లు ఆస్తితో పాటు అమ్మని కంటికి రెప్పలా కాపాడుతున్నావు ఉమ్మడిగా ఉన్న ఆస్తిని విడదీసి అమ్ముకుంటే వచ్చేదానికంటే కోల్పోయేదే ఎక్కువ ఇన్నేళ్లు నువ్వు పంపిన డబ్బంతా ఏడు లక్షలయ్యింది ఇదిగో దానికి చెక్కు రమ్య పెళ్లి కోసం నువ్వు అప్పులు చెయ్యక్కర్లా ఆస్తులు అమ్మక్కర్లా రమ్య నీకే కాదు మాకు కూతురే మిగిలిన డబ్బు వెళ్ళి పంపిస్తాం పెళ్లి పనులు చూడు పెళ్ళి ఘనంగా జరిపిద్దాం అన్నాడు చిన్నయ్య అన్నయ్య అన్నాను ఆర్ద్రంగా రేపే వెళ్ళి తులసికి గాజులు కొనిపెట్టు ఇది ఈ సంగతి మీకెవరు చెప్పారు అమ్మ నీ దగ్గరున్నంత మాత్రాన నీ ఒక్కడికి అమ్మ కాదోయ్ ఆ అమ్మ ఇటువంటి విషయాలు ఎప్పుడూ దాచిపెట్టదు అన్నాడు పెద్దన్నయ్య అప్పుడు గుర్తొచ్చింది అమ్మెప్పుడు చెప్పే ఏటిలోని కెరటాల్లా తోపుట్టువులు కలిసి ఉండాలిరా అనే మాట సద్దిమూట లాంటిది అమ్మమాట ఈ కథ ఇంతటితో సమాప్తం